ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను ఈరోజైతే. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? బా హాల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. స్మోకింగ్ స్మెల్ ఘోరంగా వస్తుంది.
ఫ్రెండ్స్, పూజనైతే కంప్లీట్ అయిపోయింది. వత్తులు చేసుకుందాం ఇప్పుడైతే. Thank you అండి లైక్ చేసినందుకు. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. హాయ్ మమ్మీ రామ. బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నారు? అయిపోయిందా? ఇంకోండి, వత్తులు అయితే చేసుకుందాము. మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, బాగుంటాయి. నేనైతే దారం వత్తులు చేస్తాను. హాయ్ అండి. హాయ్. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ welcome back to my channel. Suresh గారు హాయ్ అండి. హాయ్. జాతవ్ గారు హాయ్. ఫ్రెండ్స్, మీ దగ్గర వర్షాలు ఎక్కువ పడుతున్నాయా? మన దగ్గర అయితే చాలా హ్యూమిడిటీ ఎక్కువగా ఉంది. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వాన వస్తుంది. మీ దగ్గర ఎలా ఉన్నాయి క్లైమేట్? ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? పూజ కంప్లీట్ అయిపోయిందా? పూజ అయితే అయిపోయింది. వత్తులు కొన్ని ఉన్నాయన్నమాట. మనం కాస్త ఖాళీగా ఉన్నప్పుడు వత్తులు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, వన్స్ అగైన్ అందరికీ కూడా welcome back to my channel friends. Hi, hello. Breakfast ఏం చేశారు? అయిపోయిందా బ్రేక్ఫాస్ట్?
మనం బయట దొరికే వత్తుల కంటే ఈ వత్తులతో మనం దీపారాధన చేసుకున్నాం అనుకో, ఎక్కువసేపు దీపం మంచిగా వస్తుంది. డికంపోజ్ అవ్వడం కూడా ఈజీగా డికంపోజ్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ యొక్క వత్తులు ఏంటంటే ఓన్లీ 5 వరుసలు మాత్రమే తీసుకోవాలి. ఒక సైడ్ 3, ఒక సైడ్ 2 తీసుకోవాలి. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ మన ఇడ్లీ ఇంకా తినలేదు, తినాలి. మీరు అయిపోయిందా బ్రేక్ఫాస్ట్, తిన్నారా? Thank you అండి లైక్ చేసినందుకు. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి, హాయ్, హలో. Thank you అండి లైక్ చేసినందుకు, thank you so much. ఇదిగోండి, ఇవి వత్తిలు. ఈ యొక్క కాటన్ది సీడ్ తీసేసైనా చేయొచ్చు, సీడ్ అలానే ఉంచైనా లాగితే మనకి సీడుకున్న మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఇలా కష్టం అనుకున్న వాళ్ళు ఒక్కొక్క సీడ్ తీసేసుకుని కూడా చేయొచ్చు ఈ సీడ్స్. తర్వాత మనం కంపోస్ట్లో వేసుకున్నాం అనుకుని డికంపోజ్ అయిపోతుంది. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ ఇలానే కంపోస్ట్లో వేసినప్పుడు వచ్చినటువంటి మొక్కకి చాలా వచ్చింది తెలుసా కాటన్, ఒక 5-6 వచ్చాయి. మన తోటలో కాటన్ కూడా పండింది. మనం ఏదైనా కానీ మంచిగా వాటికి కావాల్సిన పోషకాలు ఇచ్చామనుకోండి, ప్రతిదాన్ని మనం పండించుకోవచ్చు. మనం ఏంటి కుండీలలో కూడా ప్రతిదానికి భూమిలో పండించుకోవడం అని ఏముండదు. మనం వాటికి ఇవ్వాల్సినటువంటి పోషకాలు మంచిగా ఇచ్చామనుకోండి, కుండీలలో కూడా వస్తాయి. ఇలాంటి మొక్కలైనా మనం ఈజీగా పెంచుకోవచ్చు.
చూడు చూడు, నేనే ఉంటా. ఇల్లు రోజు మీరు కొంచెం కొట్టుకున్నావా? కొంచెం దాన్ని ఏమంటారు?
తుడవడం, ఇల్లు తుడవడం.
ఇల్లు తుడుచుకోవడం.
అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, తుడుచుకుంటాం అన్నమాట.
ఆ,
ఏమి వేస్తారు?
ఆ?
ఏమి వేస్తావు?
లైజాల్.
ఆ.
లైజాల్.
రోజు కంపల్సరీ తుడుచుకోవాలి పిల్లలకు.
అవును.
వ్యాధులు బాగా వస్తాయి ఈ కాలంలో.
వర్షాకాలం కదా.
ఆ,
పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఉంటే నాకు అంత గలీజ్ అయిపోతుంది.
అవునవును.
తగ్గిపోయిందా ఫీవర్? ఫీవర్ తగ్గిపోయిందా?
ఏం బాడీ పెయిన్స్ వస్తుంది.
ఇంకా తగ్గిన తర్వాత వారం దాకా అలానే ఉంటాయి సిమ్టమ్స్.
అది దగ్గు జలుబు దాని వల్ల బాడీ పెయిన్స్ వస్తున్నాయి అక్క. మా బాబుకి అయితే వన్ వీక్ అసలు బాడీ పెయిన్స్.
అవును. ఇప్పుడు కొంచెం నయం ఉందా?
ఈ రోజు వెళ్ళాడు స్కూల్కి.
పంపించినావా? పిల్లలకి బాగా ఇన్ఫెక్షన్స్ కూడా వస్తున్నట్టున్నాయి. ఐ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయంట.
హాయ్ అండి. Hi hi hello friends, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. చుట్టూ అయితే పచ్చిగా ఉంది. ఒక్క నిమిషం. బుజ్జి బుజ్జి పిచ్చుకలు అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి. మంచి సౌండ్ చేస్తూ సూపర్ అనిపిస్తుంది. పక్షుల సందడి, ఆ యొక్క పచ్చని మొక్కలు మనసుకు తెలియనటువంటి ప్రశాంతతనైతే అనిపిస్తుంది.
అంకుల్.
ఒకసారి బెల్ కొట్టకపోయా? లోపల ఉండొచ్చు, ఒకసారి బెల్ కొట్టు.
బెల్ కొట్టను.
లోపల బెడ్రూమ్లో ఉండొచ్చు.
నిన్న బిల్లుది కూడా మీకు చేంజ్ లేవని 240.
ఇప్పటిదాకా మబ్బుగా ఉంది, ఇప్పుడు ఇంకా సూర్యభగవానుడు మెల్లిగా బయటకు వస్తున్నారు. హాయ్ అండి. Hi hi. Breakfast అయిపోయిందా? ఏం తిన్నారు?
మా రోడ్డు మీదకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. కుక్కలు అయితే మీదకి వస్తూ ఉన్నాయి. మార్నింగ్ టైంలో వాకింగ్ వెళ్ళాలంటే ఒక రకమైన భయం అనిపిస్తుంది. వినీత్ రెడ్డి గారు హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్. జ్యోతి గారు హాయ్ అండి, thank you అండి లైక్ చేసినందుకు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కుక్కలంటే భయం కామెంట్ సెక్షన్ చెప్పండి. పొద్దున పొద్దున్నే వాకింగ్ వెళ్తూ ఉంటాము. కుక్కల్ని కూడా వాళ్ళు కుక్కలున్న వాళ్ళు తీసుకొస్తారు కదా వాకింగ్కి. నాకైతే ఒకటి చెప్పాలనిపిస్తుంది, ఎన్నిసార్లు చెప్పినా మనుషులు మారరు. కుక్కల్ని తీసుకొచ్చేటప్పుడు పెట్స్ ఉన్న వాళ్ళు వాటికి చైన్ వేసి తీసుకొచ్చుకోవచ్చు కదా, ఉత్తనే పట్టుకొచ్చేస్తారు. ఫోన్స్ చూస్తూ కూర్చుంటారు, లేదంటే పక్క వాళ్ళతో ముచ్చట పెడుతూ కూర్చుంటారు. అవి పక్కన అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. మీ కుక్క కాబట్టి మీకు భయం అనిపించదు, కానీ మిగిలిన వాళ్ళకి భయం అనిపిస్తుంది కదా. వాటి నేచర్ ఏంటి? కరవడమే కదా. కరిచిన తర్వాత ఎవరిది బాధ్యత? ఏమనంటే దగ్గర తీసుకుందాం, అది ఏమనదు అది ఏమనదు అంటారు. అది ఏమంటుంది అనేది తర్వాత. మన దాన్ని మన దగ్గర పెట్టుకోవచ్చు కదా. చిరాకు అనిపిస్తూ ఉంటుంది, చెప్పినా వినరు. ఎవరి పిచ్చి వాడికి ఆనందం అంటారు కదా, అలా అనిపిస్తుంది. కుక్కలు తీసుకొస్తారు, రోడ్ పైన ఎవరైనా ఒకరు కనిపిస్తే ముచ్చట పెడతా కూర్చుంటారు. అవి అటు ఇటు పోతూ ఉంటాయి, మనుషుల మీద ఉరికొస్తూ ఉంటాయి. మళ్ళీ ఏమనంటే ఏమనదమ్మా అవి, మీరు పక్కకి పోండి అని చెప్తారు. అది మనది, మనని ఏమనదు, వేరే వాళ్ళకి ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా చూసుకోవాలి అనుకోవాలి కదా. నీ ఇష్టాన్ని పక్క వాళ్ళ మీద రుద్దడం కరెక్ట్ కాదు కదా.
రోహిత్ గారు హాయ్ అండి. సారీ, కరెక్ట్ రమ్మా. రోహిత్ గారు హాయ్ అండి. Hello, welcome back to my channel. Breakfast అయిపోయిందా ఫ్రెండ్స్? ఏం తింటున్నారు బ్రేక్ఫాస్ట్లోకి? ఈరోజైతే మంది ఇడ్లీ ఇంకా తినలేదు, తినాలి. పక్షులు అయితే ఇంత ముద్దుగా అనిపిస్తాయి. పిచ్చుకలు మీలో ఎంతమందికి ఐడియా ఉంది చెప్పండి? ఒకప్పుడు పిచ్చుకలు బాగా ఉండేవి కదా, కానీ అంతరించిపోయాయి అనిపించింది. కానీ సిటీస్లో పిచ్చుకలు బాగానే కనిపిస్తున్నాయి. మన మల్లె చెట్లు వాటి యొక్క పిచ్చుక కూడా ఉంటుంది, ఎంత ముద్దుగా అనిపిస్తుంది. దానికి ఎక్కడ ప్లేస్ దొరకదా ఏంటి అర్థం కాదు పిచ్చుకలకి. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మల్లె చెట్లను పెడితే వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఆ యొక్క పిచ్చుక కూడా కింద పడిపోతుంది. అదే నాకు నిన్న అనిపించింది, వాటి కోసం మనము ఒకటి ఆర్టిఫిషియల్గా పిచ్చుక కూడా తయారు చేస్తే బాగుంటుంది అనిపించింది. అప్పుడు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి కదా. బటర్ఫ్లైస్ కూడా బాగా వస్తున్నాయి మధ్యలో. ఏంటంటే చుట్టుపక్కల అన్ని మొక్కలే కదా, చెట్లు బాగా ఉన్నాయి మధ్య మన చుట్టుపక్కల ఎక్కువగా అందరికీ మిద్దె తోటలు ఉన్నాయి కాబట్టి మంచిగా కనిపిస్తుంది. చూపిస్తాను మీకు. చూడండి అక్కడ బిల్డింగ్ పైన కూడా మొక్కలు చాలా హ్యాపీగా అనిపిస్తాయి. ఎక్కడ చూసినా పచ్చటి మొక్కలు, ఆ యొక్క పక్షుల సందడి. సిటీలో ఉన్నా కానీ ఊర్లో ఉన్న ఫీలింగే అనిపిస్తుంది. ఈ మధ్య అయితే క్లైమేట్ చాలా మెస్సీగా ఉంది కదా. ఎండాకాలంలో వానలు, వానాకాలంలో ఎండలు. ఈసారి అయితే బాగా హ్యూమిడిటీ ఎక్కువగా ఉంది, ఉక్కపోత చాలా ఎక్కువగా ఉంది. నాకైతే ఒకటి అనిపించింది, మా హస్బెండ్ చెన్నైలో ఉన్నప్పుడు బాగా హ్యూమిడిటీ అంటే ఏంటా అనుకున్నాను, కానీ ఇప్పుడు మన దగ్గర ఈ కొంచెం హ్యూమిడిటీకి తట్టుకోలేకపోతున్నాము. అమ్మో, చెన్నైలో ఈ సిచ్యువేషన్లో చాలా ఎక్కువగా ఉంటుంది హ్యూమిడిటీ. ఎగ్జాక్ట్గా ఈ టైంలో చెన్నైలో ఉండే చాలా వేడికి అసలు తట్టుకోలేకపోయారు. మన హైదరాబాద్ అయితే అందరికీ మంచిగా సెట్ అయ్యేటువంటి క్లైమేట్ అనిపిస్తుంది. అన్ని సీజన్స్లో అందరం ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళైనా ఈజీగా అడ్జస్ట్ అయిపోయేటువంటి క్లైమేట్, అందరు మంచి సర్వైవ్ అయ్యేలాగా ఉంటుంది మన హైదరాబాద్. ఏమంటారు చెప్పండి? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళైనా ఈజీగా బతకగలుగుతారు. మనం ఎక్కడికి పోయినా బతకలేమేమో అనిపిస్తుంది. మన క్లైమేట్ అందరికీ మంచిగా సెట్ అవుతుంది. మా ఫ్రెండ్ ఒక ఆమె అదే అనింది, మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎడికిపోయినా కానీ కష్టమే తల్లి, ఉండలేరు మీరు అని. హాయ్ అండి, హాయ్ హాయ్.
ఇంకో రెండు వత్తులు చేసేసి వెళ్ళి బియ్యం కడిగేసి, ఈరోజైతే బెండకాయ కర్రీ చేద్దాం అనుకున్నాను. బెండకాయలు అయితే కడిగేసి పెట్టేశాను. వాటిని కట్ చేసుకోవాలి. వాటికున్న వాటర్ అంతా ఆరిపోవాలనేసి జాన్ల ప్లేట్లో వేసి పెట్టేశాను. మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై ఇష్టం చెప్పండి.